TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
క్రిస్మస్ను పురస్కరించుకుని అంబేద్కర్ konaseema జిల్లా amalapuram కలెక్టరేట్ నందు అధికారులు శనివారం క్రిస్మస్ ఈవ్ హైటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. amalapuram శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్లు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీస్తు బోధించిన ప్రేమ, శాంతియుత సహజీవనం, కరుణ, దయ, క్షమాగుణాలను అలవాటు చేసుకుని విశ్వ మానవాళి సమైక్య భావనలతో జీవితాలను గడపడానికి కృషి చేయడమే క్రిస్మస్ పండుగలోని ఆంతర్యమని తెలిపారు. తదుపరి కేకు కోసి వేడుకలు నిర్వహించారు.
Merry Christmas. Happy Christmas. Merry Christmas.
Praise the Lord.
Happy happy Christmas.
రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలసెను పశువుల పాకలో, పాపు.
ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభువారి జన్మదినాన్ని ఎంతో ఘనంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ప్రపంచం మొత్తం పండుగ జరుపుకున్నారు. మనం కూడా మన జిల్లాలో, మన అమలాపురంలో మనం కూడా అందరం జరుపుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు పదహారు నెలల పాటు ఐదు వందల మంది పాస్టర్స్కి ఈ జిల్లాలో ఫెలోషిప్ని ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దాన్ని అందరూ తీసుకున్నారు, చాలా సంతోషం. అలాగే శాసనసభ్యుడిగా నేను ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి క్రైస్తవులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా, పాస్టర్స్ ఎవరైనా కానీ నా దృష్టికి ఎలాంటి సమస్య తీసుకొచ్చినా నేను వెంటనే బాధ్యతగా దాన్ని అనేక సార్లు అనేక సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మీ అందరికీ ఆ విధంగానే ప్రతి విషయంలో అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free.
కాంజీవరం పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers Shopping Mall, Cinema Road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.